ఈ మధ్యకాలంలో జంక్ ఫుడ్స్కి బాగా అలవాటు పడిపోయి పిల్లల్లో రకరకాల వ్యాధులు, అందులో ప్రధానంగా ఊబకాయానికి బాగా ఈ మధ్య కొన్ని సర్వేల్లో కూడా ఊబకాయస్తులు బాగా ఎక్కువగా ఉన్నారు అనేది. ఈ నేపథ్యంలో సిబిఎస్ఈ తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది పిల్లల ఆరోగ్యం కోసం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా ఎవరికి ఏ మోతాదులో ఏ ఆహారం తీసుకోవాలి అనేది ఆ ఆరోగ్య సూచనలు, సూచికలు చిన్న స్థాయి నుంచే మొదలు పెట్టాలి అనేది. ఈ నేపథ్యంలో ఆయిల్ బోర్డులు అంటే ఒక రకంగా నూనె సూచిక అంటారు దీన్ని తెలుగులో చెప్పాలంటే. ఆయిల్ బోర్డులు ఏర్పాటు చేయబోతున్నారు అన్ని సిబిఎస్ఈ పాఠశాలల్లో. విద్యార్థుల్లో ఆరోగ్యకరమైన జీవన శైలిని ప్రోత్సహించడానికి తమ పరిధిలోని అన్ని పాఠశాలల్లో కూడా ఈ ఆయిల్ బోర్డు ఏర్పాటు చేయాలి అనేది సిబిఎస్ఈ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి సిబిఎస్ఈ డైరెక్టర్ ప్రగ్యా ఎం సింగ్ ఆదేశాలు జారీ చేశారు. ఊబకాయానికి కారణమవుతున్న స్వీట్ అంటే తీపికి దూరంగా ఉండాలి అంటూ గతంలో మధుమేహ బోర్డులు ఏర్పాటు చేయాలని ఆదేశించిన బోర్డు ఇప్పుడు తాజాగా ఆయిల్ బోర్డులు కూడా ఏర్పాటు చేయాలి అనేది మార్గదర్శకాలు విడుదల చేసింది. అంటే ఆహార పదార్థాల్లో నూనెను వినియోగించడం వల్ల, ఆయిల్ వినియోగించడం వల్ల కలిగే హాని గురించి విద్యార్థులకు అవగాహన కల్పించేలా దానికి సంబంధించిన కొన్ని చిత్రాలతో, కొన్ని ఫోటోలతో కూడిన సూచికలు క్యాంటీన్లోను, నోటీస్ బోర్డుల్లోనూ, అలాగే ఈ ప్లే గ్రౌండ్స్ ఉంటాయి పిల్లలు ఎక్కువగా ఆడుకునే చోట్ల, ఆట స్థలాల్లోనూ ఇక్కడ ఎక్కువ ఏర్పాటు చేయాలట. తాజా ఆదేశాలతో విద్యార్థులకు ఆహార పదార్థాలపై అవగాహన కూడా పెరుగుతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఏం తినాలి, ఏం తినకూడదు, ఆయిల్ కూడిన వస్తువులు తినొచ్చా తినకూడదా, అలాగే తీపి, చక్కెర, షుగర్ ఎక్కువగా ఉన్న కంటెంట్తో ఉన్న అవి తినొచ్చా తినకూడదా, ఇవన్నీ ఇప్పటి నుంచి చిన్న వయసులోంచే విద్యార్థి దశ నుంచే వాళ్ళకి అలవాటు చేస్తే చదువుతో పాటు ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెరుగుతుంది అనేది సిబిఎస్ఈ తాజాగా తీసుకున్న నిర్ణయం.